Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
అధికారుల ముందస్తు సమాచారం-మూత పడిన ప్లాస్టిక్ విక్రయ దుకాణాలు, నామమాత్రపు దాడులు. కడప జిల్లా ప్రొద్దుటూరులో ఈరోజు మున్సిపల్ అధికారులు కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శించారు. వివరాల్లోకి వెళ్తే, ఈరోజు మున్సిపల్ అధికారులు స్థానిక కోనేటికాలు వీధిలోని ప్లాస్టిక్ అమ్మేటటువంటి దుకాణాలపై దాడులు నిర్వహించాలని తలచి కొంతమంది అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించి అక్కడి షాప్ యజమానులకు ముందస్తు సమాచారం ఇవ్వడంతో నిషేధిత ప్లాస్టిక్ అమ్ముతున్న షాప్ యజమానులు వారి వారి షాపులను మూసుకొని వెళ్లిపోయారు. వెళ్లిన అధికారులు కేవలం నామమాత్రంగా దాడులు నిర్వహించి కొండను తవ్వి ఎలుకను పట్టినట్లుగా చిరు వ్యాపారస్తులపైన దాడులు చేసి అక్కడ ఉన్న ప్లాస్టిక్ ను పట్టుకున్నట్లు మీడియా ముందు అత్యుత్సాహాన్ని ప్రదర్శించారు. ఇటీవల ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించి ప్లాస్టిక్ పైన చర్యలు తీసుకోమని అధికారులను ఆదేశించడంతో వీరు ఈ దాడులు నిర్వహించినట్లు సమాచారం. కాగా ప్రొద్దుటూరులో కోనేటి కాలువీధిలోని స్వస్తిక్ బడా వ్యాపారస్తులకు ముందస్తు సమాచారాన్ని కొంతమంది మున్సిపల్ సిబ్బంది ఇవ్వడంతో వారు ముందు జాగ్రత్తగా షాపులను మూసివేసి వెళ్లడం జరిగింది. దాదాపు రాయలసీమకు మొత్తం ప్రొద్దుటూరు నుండే ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ కవర్లు తయారు చేసి నిషేధిత ప్లాస్టిక్ ను సరఫరా చేస్తున్నట్లు సమాచారం. వేచి చూడాలి మరి అధికారులు ఏ మాత్రం స్పందిస్తారో, అన్ని షాపులపైన దాడులు నిర్వహిస్తారా లేదా అన్నది దుకాణదారుల మధ్య జరుగుతున్న చర్చ. కేవలం కొంతమంది బలి అవుతారా? అధికారులు నామమాత్రపు దాడులు నిర్వహిస్తూ నెల నెల మామూళ్ల మత్తులో ఊగుతున్నారని స్థానికుల ఆరోపణ.